Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హుజూర్ నగర్ నియోజకవర్గం పరిధిలో ప్రభుత్వ డిగ్రీ, జూనియర్ కళాశాలల పరిశీలన చేసిన నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పాల్గొన్న కోదాడ మాజీ ఎమ్మెల్యే చంద్రరావు, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. కళాశాలలకు మంజూరైన నిధుల గురించి విద్యార్థులు, ప్రజలతో సమీక్ష.
ఉపయోగపడుతుంది. Walking and running track, toilets కూడా బాయ్స్ టాయిలెట్స్ అనే సపరేట్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేస్తున్నాను, ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, నా ఇప్పుడున్న ఇక్కడున్న ప్రిన్సిపల్, స్టాఫ్ మీకు మీకు రిక్వెస్ట్ ఏంటంటే, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఉన్నారు, చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. గూడెం సీను ఓకే, సపోర్ట్లు కొట్టిపోతే కాదు. ఓకే, మరి ఈ కాలేజీలోకి ఇంటేక్ పెంచుతూ పోవాలి మనం. ఎందుకంటే మనం కాలేజీలో ఇంటేక్ పెంచి ఇంకా గవర్నమెంట్ నుంచి అదనపు సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడగవచ్చు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేయొచ్చు. డిగ్రీ కానీ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వచ్చే పిల్లలు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రకులాలు, పేదవాళ్ళు. వాళ్ళకి బిల్డింగ్లో కానీ, ల్యాబొరేటరీస్లో కానీ, కంప్యూటర్స్లో కానీ, టాయిలెట్స్లో కానీ, లైబ్రరీలో కానీ మంచి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని నా ఆకాంక్ష. ఆ లక్ష్యంతో నేను నేను డిగ్రీ కాలేజ్ చూస్తున్నాను, ఆ తర్వాత జూనియర్ కాలేజ్ చూస్తున్నాను, కొత్త బిల్డింగ్లో మంజూరు మంజూరు చేస్తున్నాను. మీకు అందరికీ
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గారికి, అదేవిధంగా మన సూర్యాపేట కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ గారికి, ఇంకా వచ్చినటువంటి వేరు వేరు డిపార్ట్మెంట్ వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పొలిటీషియన్ డిపార్ట్మెంట్ అందరికి కూడా, విద్యార్థిని విద్యార్థులకు కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం సార్, ఇది ఒక ప్రత్యేకమైన రోజు. ఏ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా అంత
ఎస్టిమేట్స్ తయారు చేయాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది. మీ అందరికీ నూతన క్లాస్ రూమ్స్ కట్టియాలి, మీకు మంచి లైబ్రరీ ఉండాలి, మీకు మంచి ల్యాబొరేటరీస్ ఉండాలి, మీకు మంచి కంప్యూటర్స్, బాయ్స్ కి గర్ల్స్ కి సపరేట్ గా టాయిలెట్స్ ఉండాలి.
ఎంపీఆర్లే ఆయన. గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ ఎంపీఆర్.
ఆ విధంగా అన్ని మౌలిక సదుపాయాలతో ఇక్కడ హుజూర్ నగర్ లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయాలనేది నా ఆకాంక్ష.
ఎందుకంటే ప్రధానంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వచ్చేది నిరుపేదల పిల్లలు, poorest of the poor, weakest of the weak, S C, S T, B C, minority, అగ్రకులాల్లో బీదవారి పిల్లలు. ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ కంటే ధీటుగా హుజూర్ నగర్ లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉండాలని, విద్యా ప్రమాణాలు కూడా కాలేజెస్ లో అన్ని కోర్సులలో ఎవరైతే కాలేజ్ టాపర్ ఉంటారో నా తరఫున ఒక గోల్డ్ మెడల్ ఇస్తారని చెప్పి కూడా నేను పోయినసారి కూడా ప్రకటించిన, మరోసారి ప్రకటించిన. ప్రిన్సిపల్స్ నా దగ్గరికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ మీ కాలేజీలో మీ కోర్స్ టాపర్ని తీసుకురండి, అది నేను ముందు హామీ ఇచ్చినట్టుగా ఏర్పాటు చేస్తాను. సరే, టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఆరు వందల. ఓకే, మీరు టోటల్ క్లాస్ రూమ్స్ ఇరవై అడుగుతున్నారా? క్లాస్ రూమ్స్ కాకుండా మన ల్యాబొరేటరీస్ ఇవన్నీ ఇవన్నీ ఈ రోజే ఆ ఎడ్యుకేషన్ కార్పొరేషన్ ఇచ్చారా? రామిరెడ్డి, అక్కడ మనం అనుకుంటున్నది ఇప్పుడు మీరు ఎస్టిమేట్స్ తయారు చేస్తున్నది తెలుసు నాకు. ఇవన్నీ పూర్తిగా ఇంక్లూడ్ అయితే చూడు. That is the very purpose of coming here. కూడా అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, జిల్లా అధికారులు, నా వెంబడి వచ్చిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ఈరోజు వాస్తవంగా నాకు మహబూబ్ నగర్లో ప్రోగ్రాం ఉండే, అయితే నేనే కొంత ఆ ప్రోగ్రాం డైవర్షన్ చేసుకుని నిరంతరం నా ఉద్దేశం హుజూర్ నగర్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దాలని, ఆ ప్రక్రియ భాగంగానే హుజూర్ నగర్లో వైద్య సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, రైతులకు వచ్చే సాగునీరు కానీ, కరెంటు కానీ, మరి విద్య కానీ, ఈ మౌలిక సదుపాయాలు రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గ ఆదర్శంగా నిలవాలని నా నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రక్రియ భాగంగానే నేను గతంలో ఇక్కడున్న government degree college and government inter intermediate కాలేజ్కి నేను ఒకసారి వచ్చాను.